హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే చెట్టినాడు చికెన్ బిర్యాని అయితే వండుతున్నాను.
ఈ చెట్టినాడు చికెన్ బిర్యాని అన్నది చాలా బాగుంటుంది, స్పైసీగా ఉంటుంది.
ఈ బిర్యానీకి కేజీ చికెన్ అయితే తీసుకోవాలి. అలాగే కేజీ బిర్యానీ రైస్ కూడా తీసుకోవాలి. ఫస్ట్ అయితే నేను చికెన్ అయితే టూ టైమ్స్ శుభ్రంగా వాష్ చేసేసాను. ఈ బిర్యానీ స్పైసీ స్పైసీగా ఉంటుంది. కొంచెం మసాలాలు అయితే ఎక్కువగానే వేసుకోవాలి, అప్పుడే బాగా టేస్ట్గా బాగా రుచిగా అయితే ఉంటుంది. చికెన్ కడిగేసిన తర్వాత ఇందులో అర స్పూను పసుపు, వన్ స్పూను కారము, వన్ స్పూను ఉప్పు వేసుకుని బాగా కలిపి ఒక అరగంట సేపు అయితే పక్కన పెట్టుకోవాలి. చికెన్కి ఉప్పు కారం పట్టడం వల్ల పీస్ అయితే చప్పదనం రాదు, టేస్ట్గా ఉంటుంది, బిర్యానీ కూడా కమ్మగా ఉంటుంది. చికెన్ని శుభ్రంగా కలిపిన తర్వాత ఒక అరగంట సేపు అయితే పక్కన అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఇప్పుడు బిర్యానీ రైస్ అయితే తీసుకుంటున్నాను. నేను నాలుగు గ్లాసులు బిర్యానీ రైస్ అయితే తీసుకుంటున్నాను. ఇది శుభ్రంగా టూ టైమ్స్ అయితే వాష్ చేసేయాలి. Biryani rice two times wash చేసిన తర్వాత అందులోనే నాలుగు గ్లాసులు వాటర్, ఏ గ్లాస్తో బియ్యం తీసుకున్నామో ఆ గ్లాస్తో నాలుగు గ్లాసులు వాటర్ అయితే వేసి పక్కనైతే పెట్టుకోవాలి. అరగంట సేపు నాననివ్వాలి. ఈ లోపు అయితే మనం కావలసిన మసాలాలు అయితే తయారు చేసుకోవాలి. ఫస్ట్ దీంట్లోకి అయితే మసాలా ప్రిపేర్ చేసుకుందాము. దీనికి కావలసిన పదార్థాలు: గసగసాలు టూ స్పూన్స్, మిరియాలు వన్ స్పూను, ధనియాలు టూ స్పూన్స్, అల్లం కొంచెం పెద్ద ముక్క తీసుకోవాలి, వెల్లుల్లి కొన్ని టూ స్పూన్స్ వరకు తీసుకోవాలి, ఎండుమిర్చి ఒక ఇరవై, దాల్చిన చెక్క పెద్ద ముక్క, అలాగే అనాస పువ్వులు రెండు, మరాఠీ మొగ్గలు రెండు, లవంగాలు ఒక పది, జాపత్రి ఒక రెండు తీసుకోవాలి, యాలక్కాయలు ఒక నాలుగు, జీలకర్ర టూ స్పూన్స్ తీసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మిక్సీలో అయితే వేసుకోవాలి. అలాగే రెండు మీడియం సైజు ఉల్లిపాయలు పెద్ద పెద్ద ముక్కల కింద అయితే కట్ చేసుకుని ఇందులోనే వేసుకోవాలి. అర స్పూను పసుపు వేసుకుని పేస్ట్ కింద అయితే పెట్టుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ కింద అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు గ్యాస్ అయితే ఆన్ చేసుకుని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలు అయితే తీసుకుని ఇలా చీలికల కింద కట్ చేసి వేసుకోవాలి. బాగా ఎర్రగా అయితే వేగనివ్వాలి. ఇందులోనే నాలుగు బిర్యానీ ఆకులు అయితే వేసుకోవాలి. కొంచెం ఇవి కూడా వేగనివ్వాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత రెండు టమాటాలు పెద్ద సైజు తీసుకుని చిన్న ముక్కల కింద కట్ చేసి అయితే వేసుకోవాలి. అలాగే పుదీనా ఒక కట్ట వరకు వేసుకోవాలి. కొత్తిమీర ఒక కట్ట వరకు వేసుకోవాలి. బాగా కలపాలి. మూత పెట్టి రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి.
ఇప్పుడైతే చూస్తున్నాను టమాటా మగ్గిందా లేదని. టమాటా అయితే కొంచెం అయితే బాయిల్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే మనం మిక్సీ పెట్టుకున్న పేస్ట్ అయితే వేసుకోవాలి. వేసుకుని బాగా వేగనివ్వాలి. లో ఫ్లేమ్లోనే వేగనివ్వాలి పది నిమిషాల పాటు. బాగా వేగిన తర్వాత ఇందులో మనం ఉప్పు కారం కలిపి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. చూసారు ఆయిల్ అయితే ఎలా పైకి వచ్చిందో అప్పుడే వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక కప్పు పెరుగు వరకు వేసుకోవాలి. ఇప్పుడు రెండు పెద్ద సైజు నిమ్మకాయల రసం అయితే వేసుకోవాలి. వేసుకుని బాగా మిక్స్ చేయాలి. మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక అరగంట సేపు ఉడకనివ్వాలి. అప్పుడే పీస్ అయితే బాగా ఉడికి టేస్ట్ అయితే ఉంటుంది బిర్యానీ. ఇప్పుడైతే చూస్తున్నాను చికెన్లో చూసారా వాటర్ అయితే ఎలాగొచ్చిందో. ఇప్పుడు వాటర్ అయితే వేసుకోవాలి. ఆల్రెడీ బియ్యం నానబెట్టేటప్పుడు నాలుగు గ్లాసులు వాటర్ అయితే వేసి నానబెట్టాము. ఇప్పుడైతే నాలుగు గ్లాసులు వాటర్ అయితే ఇందులో వేసుకోవాలి. ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసులు నీళ్ళు చొప్పున అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే నాలుగు పచ్చిమిర్చి చీలికల కింద కట్ చేసి అయితే వేసుకోవాలి. పచ్చిమిర్చి అయితే బిర్యానీలో ఫస్ట్ వేయలేదు కాబట్టి ఇప్పుడైతే వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే కళ్ళుప్పు అయితే సరిపడగా వేసుకోవాలి. కళ్ళుప్పు లేని వాళ్ళు సాల్ట్ అయినా వేసుకోవచ్చు. బాగా కలపాలి. ఎసరు మరిగిన తర్వాత నానబెట్టిన బియ్యం అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ లోపు మూత పెట్టి అయితే ఎసరు అయితే మరగనిస్తున్నాను. ఇప్పుడైతే చూస్తున్నాను ఎసరు అయితే మరిగింది. ఇప్పుడు నానబెట్టిన బియ్యం అయితే ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడు గరిటతో ఒకసారి మొత్తం కలిపేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఆ తర్వాత లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఇప్పుడైతే చూస్తున్నాను బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. స్పైసీ స్పైసీ చెట్టినాడు చికెన్ బిర్యాని అయితే రెడీ. ఇంట్లో చేసుకుంటే అందరూ తినచ్చు. అదే బయట నుంచి తెచ్చుకుంటే డబ్బులు అయిపోతాయి కానీ అందరికీ సరిపోదు.
ఈ వ్లాగ్ అయితే ఇలా గడిచింది. Thanks for watching.